Hi everyone, welcome back to my channel DhanaSree kitchen. So ఈరోజు మన వీడియోలో వచ్చేసి చికెన్ haleemని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని గోధుమ రవ్వ 1/3 కప్ వేసుకోవాలి, కందిపప్పు 1 టేబుల్ స్పూన్, మినప్పప్పు 1 టేబుల్ స్పూన్, అదేవిధంగా శనగపప్పు 1 టేబుల్ స్పూన్, పెసరపప్పు 1 టేబుల్ స్పూన్, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ బాస్మతి రైస్, 5 నుంచి 6 బాదం పప్పులు తీసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కడిగి 2 నుంచి 3 గంటల వరకు బాగా నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఎర్ర గోధుమ రవ్వను తీసుకున్నాను. మీకు కావాలి అన్నట్టయితే తెల్ల గోధుమ రవ్వను కూడా మనం వేసుకోవచ్చు. తర్వాత ఒక కుక్కర్ని తీసుకోవాలి. ఒక కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా వేడయ్యాక దాంట్లో ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు బాగా వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత ఇక్కడ నేను వచ్చేసి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ మొత్తం ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, 1/2 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా అన్నీ వేసి మరొకసారి కలుపుకోవాలి. చికెన్ మొత్తం కలిసేటట్టు ఇవన్నీ మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న పప్పు, బియ్యం అన్నీ నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు అన్నిటినీ వేయాలి. ఇలా వేసిన తర్వాత 1 లేదా 2 కప్పులు వాటర్ని వేసుకోవాలి. వాటర్ని వేసి బాగా కలుపుకోవాలి అంతా కలిసే విధంగా. ఈ విధంగా అన్నీ కలిసేటట్టు మనం ఒక 2 మినిట్స్ పాటు కలుపుతూ ఉండాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక విజిల్, అదేవిధంగా లో ఫ్లేమ్లో 8 to 6 whistles వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా, ఇదంతా ఒక బౌల్లో తీసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్ తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు వీటంతటిని మ్యాష్ చేసుకోవాలి. లేదా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకున్నా పర్వాలేదు. సో ఇది దగ్గర పడేంత వరకు మనం ఇలా మ్యాష్ చేస్తూ ఉండాలన్నమాట. ఇది ఇంకా మంచి టెక్స్చర్ అనేది వస్తుంది. మనం మిక్సీ జార్లో వేసినట్టయితే కొంచెం పల్స్లో వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా మనం 40 to 50 minutes వరకు మనం మ్యాష్ చేస్తూనే ఉండాలి. అప్పుడు మన పర్ఫెక్ట్ టెక్స్చర్ అనేది వస్తుంది. నాకైతే ఆల్మోస్ట్ 40 మినిట్స్ పట్టింది. సో మన haleem అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు సర్వ్ చేసుకుంటున్నాం. ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ఆయిల్ అనేది వేరేగా తీసుకున్నాం కదా, ఈ పైన వేసి ఇంకొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసినట్టయితే మనకి haleem అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Do subscribe. Thank you.